నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikantaతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే మణికంఠకి కాళ్ళ కింద బాల్ పెట్టి చేపేయమన్నాడండి ఫిజియోథెరపీ సారు. అయితే ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నా. ఈ ఎక్సర్సైజ్ వల్ల నరాలు అనేది ఫ్రీ అవుతాయండి. కాళ్ళు ఇప్పుడు ఇట్లా ఇగో ఇట్లా పట్టి ఆగట్లేడు కదా మణికంఠ, దానికి మంచిగా నిలబెట్టడానికి అవుతుందండి ఈ ఎక్సర్సైజ్ వల్ల. ఓకేనా? చేస్తున్నాను చూడండి. ఇది కిడ్నీ బాల్ అండి. ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాం మేము.
అందరు కావాలండి, అందరు బాగున్నారా?
హాయ్ చెప్పు మణికంఠ.
అందరు బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? మీ బాగుంటే మేము కూడా బాగుంటాం.
మణికంఠ ఫుల్ వీడియోలు ఫుల్ వాచింగ్ చేయండి ప్లీజ్.
లైక్ ఫుల్ వీడియో ఫుల్ వాచింగ్ చేయండి. అలాగే నన్ను ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలా చేయడం వల్ల ఫ్రీ అవుతాయండి మజిల్స్. టైట్ అనేది ఉండవు. సైకిల్ దొక్కింది కదా. ఓకేనా? మనీ ఈ కాలు తీసి కిందకేయాలి. ఈ కాలు తీసి ఫస్ట్ ఇదే. మీరు ఫస్ట్ వీడియోలో నేను చేశానండి ఈ ఎక్సర్సైజు, మీరు చూడండి. ఎక్కువ చేయలేకపోయినాడు అప్పుడు, కాళ్ళు తీసి అవతలకి వేయలేకపోయిండు. ఇప్పుడు చూద్దాం వేస్తాడేమో. మళ్ళీ లేబట్టి కాలు మీద బాల్ మీదకి పెట్టిద్దాం. ఓకేనా? మళ్ళీ. Okay, very good. లేపాలి లేపాలి. ఇట్లా చక్కగా రాలే చూసారా అండి? అప్పుడు అస్సలు చక్కగా రాలేదు. ఇప్పుడైతే ఫిజియోథెరపీ చేయించాకనే ఇలా వస్తుందండి. నేను టచ్ చేసి లేపు. నేను సపోర్ట్ కోసం పట్టుకున్నా అండి. చూడండి, వెరీ గుడ్. ఇంకోసారి మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఎక్సర్సైజ్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. మేము ఎక్సర్సైజ్ చేయించుకోండి. చేయదు తమ్ముళ్ళు, ఎవరైనా చేసుకోవచ్చండి.
లేబట్టాలి, ఇటు రావాలి కాలు. ఓకేనా? 4-5 టైమ్స్ చేపిస్తా అండి. ఇది 5 టైమ్స్, ఇది 5 టైమ్స్. ఓకేనా? అందరూ మణికంఠ మంచిగా నడవాలని బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలండి. మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వడం వల్లనే మణికంఠ చాలా క్యూర్ అవుతున్నాడు. ఇంకా మంచిగా అయ్యి నడవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మణికంఠ ఈ నెలలో నడవాలని అనుకుంటున్నా అండి. నడవాలి. స్టాండ్ పట్టుకున్నాడు. చెయ్యి మనీ. స్టాండ్ పట్టుకొని నిలబడుతున్నాడండి. సొంతంగా కూడా ఒక్క రెండే అడుగులు వేయగలుగుతున్నాడు. భయం ఎక్కువ మణికంఠకి.
ఏం కాబట్టి.
ఓకే, ఇది లెఫ్ట్. ఇదైతే ఫాస్ట్గా వస్తుంది. పట్టుకున్నా. మళ్ళీ.
అందరూ ఎక్సర్సైజ్ చేయించుకోండి. నాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదండి.
నై షార్ట్స్లలో, ఓల్డ్ వీడియోస్లలో నేను మణికంఠకి షార్ట్స్లలో చిన్న చిన్న ఎక్సర్సైజులు చేపించానండి. హార్డ్ కాకుండా ఇంత స్లో చేపించాను. మీరు ఒకసారి ఆ వీడియోస్ చూసి మీ పాపలకే కానీ బాబుకే కానీ పెరాలసిస్ వచ్చిన వాళ్ళకు కూడా పనికొస్తాయండి అవి. నా ఓల్డ్ వీడియోస్లలో ఉంటాయి చూడండి. ఫింగర్ ఎక్సర్సైజే కానీ మణికంఠ మూమెంట్ కోసమే కానీ ప్రతి ఒక్క ఎక్సర్సైజ్ ఉన్నాయి. కొంతమంది చేసుకుంటున్నారంట, నాకు ఫోన్ చేసి చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే మన వీడియోస్ వేరే వాళ్ళకి యూజ్ అవుతున్నాయి, వేరే పిల్లలకి చేస్తున్నారంట. అది మనం మన వాళ్ళకి కొంచెం మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతున్నాం కదా. చూడండి ఓల్డ్ వీడియోస్ షార్ట్స్లలో ఫస్ట్ ఫస్ట్ మణికంఠకి ఈ ఫింగర్ మూమెంట్స్ చేశాను. ఇంకో ఇలా కాళ్ళు ఎక్సర్సైజ్ చేశాను, మొత్తం హ్యాండ్స్కి చేసిన, నడుముకు చేసిన అన్ని ఎక్సర్సైజులు ఉంటాయండి. ఓల్డ్ వీడియోస్ చూడండి, చూస్తే మీకు చిన్న చిన్న ఎక్సర్సైజుల వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఓకేనా?
ఇది పట్టుకో.
చూడండి ఎట్లా లేస్తుండో మణికంఠ.
కాలు ఇంత పెట్టుకొని కూడా లేవచ్చండి.
మ్యాట్ ఇది మేము విశాల్ మార్ట్లో తెచ్చామండి. ఎందుకంటే మనకంటే ఒక బెడ్షీటే కానీ సాపే కానీ వేస్తే జరుగుతున్నది. ఇది బిరుగా పట్టుకుంటుందండి బండలకి. ఇంగో చూడండి ఎలా ఇది పట్టుకుంటుంది. ఇగో ఇలా ఉంటుంది బ్యాక్ సైడు బిర్రుగా పట్టుకుంటుంది, ఇక కదలదు, కింద పడాడు. లేకపోతే మణికంఠకి చెమటలు వచ్చి కింద పడేవాడు అప్పుడు బాగా. ఈరోజు మార్నింగ్ ఇది ఎక్సర్సైజ్ సార్ వేరే చేసిండండి, ఇది చేయలే. అందుకని ఈరోజు మ్యాట్ ఎక్సర్సైజ్ చేపిమన్నాడు, చేపిస్తున్నా. చూడండి మణికంఠ కష్టంగా లేవాడు, చాలా ఇష్టంగా లేస్తాడు.
అప్పుడు చెప్తాను కదా, ఇప్పుడు నేను వస్తున్నాను.
షేకింగ్. అటు. ఓకేనా? గేటుకి మా ఇది చూడండి, హ్యాండ్ ఇది భుజం మీద చెయ్యేసి అడిగేస్తున్నాడు మంచిగా. వాళ్ళ డాడీ దగ్గర అయితే ఇట్లా అడుగులు వేయడండి, గార్భం ఎక్కువ. వాళ్ళ డాడీ బొర్ర మీద వేసుకొని తీసుకుపోతాడు, అస్సలు అడుగులేయడు వాళ్ళ డాడీకి. అటు సైడ్, అటు సైడ్. చిన్న చిన్న అడుగులు వేస్తున్నాడు. అటు అటే కాలు. చాలు, ఇంకొక అడుగే. ఈ మ్యాట్ మీద అస్సలు జారరండి, చెమటలు వస్తాయి కదా ఇలా ఉన్న పిల్లలకి, అస్సలు జారదు ఇది.
ఇప్పుడు ఇప్పుడు నాకు వచ్చేయండి కొన్ని.
చెమటలు వస్తాయి కదా, జారదు ఇది, జారనీయదు. ఈ మ్యాట్ మంచిగా పనిచేస్తుంది. కూర్చున్నా.
ఓకే అండి, ఇప్పుడు ఆ ఎక్సర్సైజ్లన్నీ చేశాక నరాల ఫ్రీనెస్ కోసం ఇలా దొరుకుద్దండి. ఇంగో ఇలా ఫిజియోథెరపీ అది ఏంటి జిమ్ ఐటమ్స్ దొరికే దగ్గర దొరుకుతుంది. ఇది జిమ్ ఐటమ్స్ అమ్ముతారు, వాటి దగ్గర దొరుకుతాయండి. ఇవి కిట్టు దొరుకుతుంది. మంచిగా ఇలా మసాజ్ చేసిన, ఇగో ఇలా మసాజ్ చేసినా కూడా నరాలు అనేది ఫ్రీ అయిపోతాయి. పైకి అనొద్దండి, ఇలా కిందికి, ఇలా కిందికి అనాలి.
కిందకి
మణికంఠకు చాలా నేను ఎక్సర్సైజ్ మొదలు పెట్టాక ఇవి చేశాక చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది.
స్పర్శ కూడా వస్తుంది.
స్పర్శ తెలుస్తుందండి మంచిగా.
మా డాడీ, మా నాన్నగారు
వాళ్ళ డాడీ శబరిమలలో కొనుక్కొచ్చిండు ఇది.
చిన్నప్పుడు ఊరికే ఇదే చేయించేది.
ఇలా చెయ్యొచ్చు. ప్లస్ ఇగో ఇలా చెయ్యి ఇలా పెడతారు కదా, ఇగో ఇలా ఇలా చేయడం వల్ల నరాలన్నీ ఫ్రీ అవుతాయండి.
బ్యాక్ బోన్ కూడా.
బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అవుతుంది. మనకు నరాలను అది హ్యాండ్ పట్టుకున్న కూడా నొప్పి బిర్రు పడుతుంది అనుకోండి, దీనివల్ల నరాలు అనేది ఫ్రీ అవుతాయి, చాలా బాగుంటుంది.
బ్యాక్ బోన్ కూడా చేసుకోవచ్చు.
బాడీ మొత్తం ఇలా. ఓకేనా అండి?
చక్కగా
మణికంఠ ఎక్సర్సైజులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
షేర్ చేయండి,
మణికంఠ వీడియోస్ మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకోకుండా చూడండి. చెప్పనా?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. తప్పకుండా షేర్ చేయండి. Thanks అండి.
మణికంఠని ఇంకా ముందు ముందుకు
మీ ఆశీర్వాదం ఎప్పుడు ఇలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మణికంఠని ఇంకా ముందు ముందుకు నడిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన మణికంఠ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి అందరిలో అని కోరుకుంటున్నా. ఓకే అండి, thank you. Video మొత్తం చూసినందుకు ధన్యవాదాలు.
Thanks అండి.